మే నాలుగు యోహాను సువార్త పదవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. అబద్ధ మతబోధకుని గురించిన స్పష్టమైన పఠము ఈ వచనాల్లో ఉండడం ఒక విషయం. అబద్ధ బోధకుడు ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు అని ప్రభు చెప్పాడు. ఈ వాక్యంలో పేర్కొనబడిన ద్వారం అనే పదం బహిర్గతంగా పిలవడం నియామకానికి మించిన భావాన్ని కలిగి ఉంది. ఏ స్థాయిలో కూడా యూదయ బోధకులు ఈ విషయంలో లోపభూయిష్టంగా లేరు. వారు తమ క్రమాన్ని నేరుగా స్వయంగా అహరోనుతో వారసత్వాన్ని కలుపుకోగలరు. ఇతరులకు పరలోక మార్గాన్ని చూపే వ్యక్తిగా అర్హుణ్ణి చేయడానికి నియామకం ఏ రుజువు కాదు. ద్వారం అనే పదానికి నిజమైన భావాన్ని ప్రభు సొంత మాటల్లోనే వెతకాలి. స్వయంగా క్రీస్తే ద్వారం. క్రీస్తు మీద ఒక నేత్రం ఉంచి క్రీస్తును మహిమపరచాలనే ఆశ కలిగి క్రీస్తు బలంతో సమస్తం చేస్తూ, క్రీస్తు బోధను ప్రసంగిస్తూ, క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ, క్రీస్తు వద్దకు స్త్రీ పురుషులను నడిపించడానికి ప్రయాసపడేవాడే నిజమైన ఆత్మల కాపరి. కానీ క్రీస్తును గురించిన ఏ తలంపు లేకుండా లోకపరమైన స్వీయ హెచ్చింపు ఉద్దేశాలతో యేసును ఘనపరచాలనే ఆశ లేకుండా, ఆయనలోని గొప్ప రక్షణ పట్ల ఆసక్తి లేకుండా మతపరమైన ఆచార రీతిగా పరిచర్య చేయువాడు ఆత్మల అబద్ధ కాపరి. దేవుని హృదయానుసారంగా ఉంటూ క్రీస్తును ఘనపరచాలనే ఆశ గల సేవకుణ్ణి ఘనపరచుటకు దేవుడు ఆనందిస్తాడు. ద్వారం నుండి కాకుండా వేరొక మార్గంలో తన పరిశుద్ధ పరిచర్యకు దొంగదారిన వచ్చి దేవుని చేత మోసగానిగా పరిగణించబడిన వ్యక్తి క్రీస్తును తక్కువ వానిగా చేస్తాడు. ఈనాడు నియమించబడిన వేల మంది సేవకులకు క్రీస్తు నామం తప్ప ఆయన గురించి మరేదీ తెలియదు. వారు స్వయంగా ద్వారం నుండి రాలేదు. వారు దాన్ని ఇతరులకు చూపలేకపోతున్నారు. మారు మనస్సు నొందని సేవకులు సంఘంలో ఎండిపోయిన చీడ వంటి వారు. గుడ్డివాడు గుడ్డివాణ్ణి నడిపించినప్పుడు ఇద్దరూ గుంటలో పడతారు. ఒక వ్యక్తి పరిచర్య విలువ గనుక మనకు తెలియాలంటే మనం ఎన్నడూ ఈ ప్రశ్నలను అడగకుండా ఉండకూడదు. గొర్రెపిల్ల ఎక్కడా? ద్వారం ఎక్కడా? అతడు క్రీస్తును ముందు పెట్టి ఆయనకు సమయోచిత స్థానం ఇస్తున్నాడా?
ధ్యానం కోసం మీ దైవజనుడు అనేకమైన పొరపాట్లను కలిగి ఉండవచ్చు, మీరు కూడా కలిగి ఉండవచ్చు. కానీ అతడు క్రీస్తును ప్రకటిస్తూ ఆయన్ని ప్రేమిస్తే అతడు క్రీస్తును హత్తుకుంటాడు.